అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు ఆచారాలు, రచన భానుమతి రామకృష్ణ గారు. ఆచారం అంటే అందరికీ ఇష్టమే, కానీ ఆచారం అనే పేరుతో అనారోగ్యాన్ని కొని తెచ్చుకునే వారిని చూస్తూనే చాలా బాధగా ఉంటుంది. కొందరు ఆచారం అనే బుర్ఖా తగిలించుకొని వెనకాల అనాచారపు భాగవతం ఆడేవారు ఉన్నారు. మరికొందరు కేవలం పేరు ప్రతిష్టల కోసం ఏమైనా సరే అని కఠినంగా మొండికి పడి ఆచారం కోసం పస్తులుండి ఒళ్ళు పాడు చేసుకునేవారు ఉన్నారు. మంచినీళ్లు బావి దగ్గర చేరే ఆడంగులంతా ఆచారాన్ని గురించి చర్చ లేందే నీళ్ల బిందె భుజానికి ఎత్తరు కదా. అందులో ముఖ్యంగా విడోలు. ఒక నడి వయసు ఆవిడ మరొక వయసు మళ్ళినావిడ మెప్పు కోసం కక్కి నాకేమో ఊరగాయ జాడి వైపు చీపురు పుల్ల తగిలినా చికాకేస్తుంది. వెంటనే ఆ జాడీ తీసి దిబ్బలో పారేయాల్సిందే. మా అత్తగారి ఆచారం నీకు తెలియంది కాదుగా. నేను కాస్త తోసాననుకున్న ఆవిడగారు మండిపడతారు కక్కి. పడతారమ్మా పడతారు. కూతుర్ని నియోగుల ఇంట్లో ఇచ్చేటప్పుడు ఆచారం ఏమైందో, నీకేం నిక్షేపం లాంటి కుటుంబంలో నుంచి వచ్చావు. మీ అత్త చెంచమ్మ కంటే నీ వాళ్లే ఎక్కువ ఆచారవంతులని మా కక్కి అంటూ ఉంటుంది. అయ్యో, ఆ మాట నేనని బతకగలనా కక్కి, నోరు మూసుకుని పడుండాల్సిందే. మా అత్తగారు తన కూతురు ఆచారాన్ని గురించి మాట్లాడుతూ ఉంటే, ఓ యబ్బా, ఎవరికి తెలియదు కూతురు ఆచారం. కిరస్థానీ వాళ్ళలాంటి ఆడబిడ్డలు రెండు జడలు కాళ్లకు చెప్పులు వేసుకొని వంటింట్లోకొచ్చి వడ్డించు అంటే కుక్కిన పేనల్లా వడ్డిస్తుందట. అలాంటి ఆచారం మరి నీకు నాకు ఎలా వస్తుందిలే. అయినా మీరు మీరు అత్తలు కోడళ్ళు మధ్య మాకెందుకులే ఈ గొడవలు, నేనొళ్ళొస్తానమ్మా అని నెమ్మదిగా ఎక్కడి వాళ్ళు అక్కడ జారుకుంటారు. అసలు ఆచారాన్ని గురించి ఎక్కువ మాట్లాడేవాళ్ళు ఆడవాళ్ళు, అందులోనూ వయసు మళ్ళిన వాళ్ళు ఎక్కువగా ఈ విషయాలే మాట్లాడతారు. ఆచారాన్ని గురించి మాట్లాడేదానికంటే మరొకరిని అనాచారులని ఆడిపోసుకోవడంలో తృప్తి చెందుతుంటారు చాలామంది ఆడవాళ్ళు. అలాంటి వారి మధ్య కర్మజాలక పడుచు సుమంగళీలు ఉండటం తటస్థిస్తే ఇబ్బందిలో పడతారు. పెద్దవాళ్ల మాటలకు అవును అనాల్సిందే, ఇష్టం లేకపోయినా ఆచారాన్ని గురించిన ముసలి వాళ్ళ లెక్చరర్లు వినాల్సిందే. విధి లేక అలా వినని పడుచులు ఎవరైనా ఉంటే ముసలి గుంపంతా ఆ పడుచు పిల్లల్ని వెంటనే రాల్చిపోస్తారు. మరి మిడిమేళం, నడమంత్రం, నీలుగు, గిర్వాణం, ఫ్యాషన్ ఇత్యాది మినపసున్ని ఉండల్లాంటి అరగని మాటలతో ఆడిపోసుకుంటారు. ఆ భయంతోనైనా ఒక చెవు ముసలి వాళ్లకు అప్పచెప్పాల్సిందే. నా కర్మ చాలక ఒకసారి వయసు మళ్ళిన ముసలి విడో మహాసభలో ఒంటరిగా చిక్కుకున్నాను. అది ఒక బంధువుల ఇంట పెళ్లి భోజనాల సందర్భంలో. లోపల వంటలు అవుతున్నాయి. వైష్ణవ వంట వాళ్ళంతా మడికట్టి వంట చేస్తున్నారు. ఇల్లంతా సందడిగా ఉంది. కొత్త కోడళ్ళంతా పిల్లల్ని ఒళ్ళో వేసుకొని జోకొడుతూ పిచ్చాపాటి మాట్లాడుతున్నారు. కొందరు పెళ్లి కూతురును ఆమె నగలున్న విలువ కడుతున్నారు. ఆమె నగలను విలువ కడుతున్నారు. మగవాళ్ళంతా పెళ్లి కొడుకుతో సహా మేడ మీద కూర్చొని రేడియో వింటున్నారు. నాకు ఆ ఇల్లు మనుషులు కొత్త కావడం వల్ల మా అత్తగారిని అంటిపెట్టుకొని ఆవిడగారు ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చోవలసి వచ్చింది. ఆవిడగారి పాత స్నేహితురాండ్రు, తోడుకోడళ్ళు, చెల్లెళ్ళు, వేలు విడిచిన మేనమామ మేనత్తలు, పిల్లలు, ఓయబ్బా ఆ లిస్టు ఆమె చెప్పాలి. అందరూ ముందు హాల్లో సభ తీర్చారు. కొందరు ఒత్తులు చేస్తూ, కొందరు విస్తరాకులు కుడుతూ మాటల్లో దిగారు. నేను ఒంటరిగా చిక్కుకున్నాను. వాళ్ళందరిలోనూ ఓ మూల ఒదిగి కూర్చొని వాళ్ళ మాటలన్నీ వినటం మొదలుపెట్టాను. అక్కడున్న ముసలి వాళ్ళందరికీ మా అత్తగారు అధ్యక్షురాలు. మా అత్తగారి కంఠస్వరం తంజావూరు తంబూరా మంద్రస్థాయి అనవచ్చు. మెల్లగా మాట్లాడితే, కాస్త గట్టిగా మాట్లాడినప్పుడు కలకత్తా మెయిలు ఇంజన్ అరుపే ఆమె కంఠం. ఎత్తి మాట్లాడుతుంటే కందరీగల ఘోష పెడుతున్నట్లుంది. ఆమె చాలా ఆచారంగా ఉంటారు. ఆమె తను చేసిన వంట తప్పితే మరెవరు వండినా భోంచేయరు. కన్న కూతురు వంట చేసినా పనికిరాదు ఆమెకు. తనే వండుకోవాలి, తనే తినాలి, మిగతాది కూడా ఎవరికి ఉంచరు. అలా తను చేసుకోలేని నాడు పస్తు 4 పండ్లు తిని చెంబెడు పాలు తాగి పడుకుంటారు కృష్ణ అంటూ. ఆమెకు అప్పుడప్పుడు ఫిట్స్ వస్తుంటాయి. తెలివి లేకుండా చాలాసేపు పడిపోతుంటుంది. ఆమె అలాంటి సమయంలో గొంతులో నీళ్లు పోస్తే గాని తెలివి రాదు. మరి అటువంటి సందర్భంలో తను నీళ్లు ఎలా గొంతులో పోసుకోగలదు? వంట మనిషి వైష్ణవుడే అయి ఉండాలి. అతడు వచ్చి కాసిని నీళ్లు గొంతులో పోయాలి. కర్మజాలక ఒకరోజు అతడు సినిమాకెళ్ళాడు. మా అత్తగారికి ఫిట్స్ వచ్చి పడిపోయారుట. నేను ఇంట్లో లేను. ఆ సమయంలో ఇంట్లో పని మనిషి, పని కుర్రాడు తప్పితే ఎవ్వరూ లేరు. ఎంతసేపటికి తెలివి రాక గొంతు ఎండిపోయి గుటకలు వేస్తుంటే వాళ్ళు మరీ కంగారు పడిపోయారట. చివరకు ధైర్యం చేసి ఆమె ప్రాణం నిలవడం కోసం కాసిని నీళ్లు తెచ్చి కొద్ది కొద్దిగానే గొంతులో పోసిందట.
పని మనిషి. కళ్ళు మూసుకుని ఒక్కొక్క గుక్క నీళ్లు తాగారట నెమ్మదిగా మా అత్తగారు. అప్పుడు కాస్త తెలివి వచ్చి కళ్ళు తెరిచి చూస్తే అదృష్టవశాత్తు అప్పుడే సినిమా చూచి తిరిగి వచ్చిన ఆ వైష్ణవ వంటాయన ఎదురుగుండా పట్టెనామాలతో మా అత్తగారి కళ్ళ పడ్డాడు. సాక్షాత్ ఆ వెంకటేశ్వరుడే నామాలతో తన ఎదుట ప్రత్యక్షమైనట్లు, అతడు తెచ్చిన తీర్థమే తాను సేవించినట్లు మా అత్తగారు తృప్తిపడి ఉంటారు. బ్రతుకు జీవుడా అనుకున్నాను. ఆ సంగతి మళ్ళీ ఎవరూ బయట అనకుండా గప్చిప్పుగా ఉండిపోయాం. ఆవిడ ఆనాటి ఆచారవ్రత భంగాన్ని గుట్టుగానే ఉంచాం. ఎక్కడంటే అక్కడ ఫిట్స్ వచ్చి తెలివి లేకుండా పడిపోయే మనిషి ఇంత చాదస్తంగా వైష్ణవుడే రావాలి గొంతులో నీళ్లు పోయడానికి అంటే కుదురుతుందా? లేక వైష్ణవులుండే చోటు చూచి ఆమెకు ఫిట్స్ వస్తాయా? ఆనాడు మా అత్తగారు అధ్యక్షత వహించిన ఆ మహాసభలో మా అత్తగారికి తోడికోడలు ఆరంభించారు ప్రసారం. అమ్మణ్ణి, నీవేమైనా అనుకో, ఈ కాల పిల్లల్ అయినా నీ కోడలే నయం. మన వ్యాపారుల గోచిపెట్టి చీర కట్టింది ముద్దుగా. దానికున్నపాటి బుద్ధి కూడా మన సుబ్బమ్మత్త కోడలకు లేదు కదా. అబ్బా, చండాలంగా ఆ చీర కట్టేమిటి, ఆ నీలుగేమిటి, వంటిల్లు ఉంచే తీరేమిటి, ఛ ఛ, వాంతొస్తుందంటే నమ్ము. వెంటనే మా అత్తగారు, ఇదిగో కనకం, ఆ అనాచారం మనిషి పేరు నా దగ్గర ఎత్తకు, మనము మైలపడతాం, ఊరుకో అన్నారు. ఇంతలో ఇంకొక ఆమె, అయినా కక్కి తెలియక అడుగుతా కానీ అసలు నీకంటే ఆచారవంతురాలా అంట చెల్లమ్మ. అయ్యయ్యో, ఏమి ఎగిరిపడుతుంది, ఏమి ఎగిరిపడుతుంది ఆవిడ. చేసే హంగామా చూస్తే వంటికి కారం రాచినట్లుంటుంది. ఎవరికి తెలియదంతా ఆవిడ ఆచారం. ఇదిగో అమృతం, దాని మాట దాని దగ్గరతేవాకు, దాని సంగతి నాకు తెలుసు. దాని మొగుడు రాయలసీమలో ఉద్యోగం వెలగబెట్టినప్పుడంతా తురకపిల్ల పొయ్యి వెలిగిస్తే వంట చేసుకు తినేదా పీనుగా. దానికి ఆచారం ఏమిటే? నిక్షేపంలాంటి అత్తగారిని అడవులు పట్టించింది. దాని అబ్బగాడికి గతి లేక దాని వెనక ఆడపిల్లలందరినీ అయిన కాడికి 6000 నియోగులకిచ్చాడు. ఇంకా ఆచారం ఎక్కడే, నా తలకాయ ఆచారం అని మా అత్తగారి దీర్ఘం విని, అయ్యో అమ్మణ్ణి, అంతటితో ఆగవేం, దాని తమ్ముడు మలయాళం దాన్ని పెళ్లి చేసుకుని చెప్పకుండా పాల ఘాటు వెళ్ళిన సంగతి నీకు తెలుసుగా. తెలియకేం తెలుసు. అంతేకాదు, ఈనాడు ఆ మలయాళ పీనుగా చేత వంట చేయించి భోంచేస్తుందట నీవు చెప్పిన ఆచారవంతురాలు. నిజంగా? అయ్యో కర్మ, అంత నీచానికి పాల్పడిందా ఆ మనిషి అన్నట్లు కక్కి నీకు మేనత్త ఆడబిడ్డో ఏదో అవుతుంది కదూ. వెంటనే మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. నాకేం కాదు, దాని అబ్బగాడు ఏనాడు పోయాడో ఆనాడే వాళ్ళకి మాకు తెగదెంపులైపోయాయి. ఆ పీనుక్కు నాకు ఏం బాంధవ్యం లేదు అని ఖచ్చితంగా తేల్చేశారు మా అత్తగారు. ఎవరైనా ఒకరు ఆచారవంతులంటే మరొకరు ఒప్పుకున్నట్లే లేరా సభలో, ఒప్పుకున్నట్లు లేరా సభలో. గంగా భాగీరథి సమానురాండ్రంతా. ఒక ఆవిడ అంతసేపు ఊరికే కూర్చుని ఉన్నట్లుండి ఏదో తను ఒక న్యూస్ అందించాలని ఉత్సాహంతో, అయ్యో నా తెలివి మండ, ఇందాకటి నుంచి ఆలోచించుతున్నా ఎక్కడ ఎవరింటి పెళ్లిలోనా అని. మన కృష్ణుడి పెళ్లికి రుక్మిణమ్మత్త వాళ్ళింట్లో ఏం జరిగిందో తెలుసా అని ఆవిడ అందరి ముఖాలు చూచింది. ఎవరికైనా తెలిస్తే తన గొప్పతనం కాస్త తగ్గిపోతుందనే భయంతో. అదృష్టవశాత్తు ఎవ్వరికి ఆవిడ చెప్పబోయేది ఏమిటో తెలియక గుడ్లప్ప చెప్పి ప్రశ్నార్థకంగా ఆవిడ్ని చూచారు. వెంటనే ఆవిడ, ఇంకా నయం, తెలియకపోవడమేమిటి, ఊరంతా అట్టుడికి పోతేను. ఆ రోజు జరిగిన గొడవకి రుక్మిణమ్మ వాళ్ళ ఇంటి పెళ్ళి అంటే ఈ గొడవ అందరికీ ఈనాటికి తెలిసే ఏం చెప్పేది. ఆ రోజు మా తలలు వంగిపోయాయి. ఎందుకొచ్చామా ఈ పెళ్ళికని అదోలా అయిపోయింది. మా అమ్మ నాన్న వాళ్ళు అసలే ఆచారవంతులు, వాళ్ళు పచ్చి గంగ ముట్టలేదా ఇంట్లో. నాకు ఆచారం ఎక్కువాయ. ఇంతలోకే మా అత్తగారు మధ్యలో కట్ చేశారు ఆమె. ఇదిగో పేరిందేవి, ఆ చెప్పేదేదో త్వరగా చెప్పు, కానీ నీ ఆచారం నీ వాళ్ళ ఆచారాన్ని గురించి ఊరికే వాక్కు, నేనింకా బతికే ఉన్నాను అని ఒక చురక వేసేసరికి అక్కడున్న మిగతా వాళ్ళందరూ పేరిందేవమ్మకు కోపం వస్తుందేమో అని భయపడ్డారు. కానీ మా అత్తగారు అధ్యక్షురాలు కావడం వల్ల పేరిందేవమ్మ మా అత్తగారి ఈ సిడింపు గమనించకుండానే ముందుకు పోయింది. ఇంతకీ నే చెప్పొచ్చింది ఏమిటంటే, ఆనాటి పెండ్లి సమయానికి వైష్ణవ వంట వాళ్ళు దొరక్క ఎవరినో తీసుకొచ్చి వాళ్ళ ముఖాన నామాలు పెట్టి నాటకం ఆడారట రుక్మిణమ్మ వాళ్ళు. తర్వాత బయటపడ్డదా సంగతి. ఒక్కసారి పెళ్ళి ఇల్లంతా గుప్పుమన్న అనుకోండి. ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ గడప తొక్కి పచ్చి మంచినీళ్లు ముడితే మీరు ఏ ఒట్టు పెడితే ఆ ఒట్టు. అదేమిటి పిన్ని, రుక్మిణమ్మ నీ పెత్తల్లి కోడలేగా, పరాయిదా ఏమన్నానా? అట్లా ఇంటి గుట్టు బయటెత్తేస్తారా ఎక్కడన్నా? ఎంతైనా నీ వాళ్ళన్న తర్వాత నీవు అంత కఠినంగా మాట్లాడకూడదు. ఏమైనా సొంత మనుషుల్ని కాస్త. నాకేం సొంతమే, ఏనాడు నా కొడుకు దాని కూతుర్ని ఇవ్వలేదో ఆనాడే తెగతెంపులు అయిపోయింది. ఆ అనాచార పీనుక్కు నా కొడుకు నచ్చలేదట.
ఓయబ్బా, తన కూతురు కిరిస్తానీ కళ్లకు నా కొడుకు బ్రహ్మతేజస్సు తీసిపోయిందట. ఎంతైనా నీ కొడుకుంటే ఆ పిల్లే ఎక్కువ చదివింది అంది ఒక ఆవిడ. ఆ చదివింది కిరస్తానీ చదువు, దాని చదువు నా బతుకు ఒకటే నిక్షేపంలాగా నా కొడుకు లోయర్ గ్రేడ్ పాస్ అయి స్కూల్ మాస్టరీ చేస్తుంటే ఏం తక్కువ వచ్చిందంట. నా కొడుకు ఆచారవంతుడు, ఆ అనాచార పిణుక్కు నచ్చడు మరి అని మెటికలు విరిచింది. అయినా కక్కి నీ కోపం రాకుండా ఉంటే అడుగుతాను, చదువు ఎక్కువ ఆచారం ఎక్కువ? చదువుకు ఆచారానికి ఏం సంబంధం ఉంది? నీ కొడుకు మరీ బిల్లగోచి పిలక బహు సనాతన మనిషిలాగా ఉంటాడాయా. ఆ మాటకు అవతల ఆవిడకి కడుపు మండిపోయింది. అవునే, నా కొడుకు సనాతనుడే, వాడే కాదు వాడబ్బా సనాతనుడు, వాళ్ళ తాత సనాతనుడు, వాళ్ళ ముత్తాత సనాతనుడు. నీవెవర్తవే నా కొడుకుని ఎగతాళి చేయడానికి వచ్చావు? నీలాగా నా కొడుకు కాఫీలు సోడాలు తాగడనా? నీలాగా వ్యాపారింట్లో పుట్టి నియోగుల ఇంట్లో మెట్టలేదనా అని యుద్ధానికి లేచింది ఆవిడ. అక్కడ ఉన్న సభలో నెమ్మదిగా కలకలం బయలుదేరింది. మా అత్తగారు ఇలాంటి విషయాల్లో తీర్పు చెప్పడానికి బదులు బహుషోగ్గా తప్పుకుంటారు. లోపల వంట ఎంతవరకు అయింది చూచి వస్తానని గబగబా లోపలికెళ్ళారు. ఇంకా ఆ సనాతనపు మనిషి తన కొడుకు గొప్పతనాన్ని చెబుతూ ఎదటావిణ్ణి రాల్చిపోస్తూనే ఉంది. అంతా వింటూ కూర్చున్నారు. ఏమైనా ఎదురు మాట్లాడితే అందరినీ వరుసబెట్టి తిట్టే గయ్యాలి మనిషట ఆవిడ. తరువాత మా అత్తగారు నా చెవిలో సెలవిచ్చారు. ఈలోగా ఉన్నట్లుండి ఎవరో ఒక ఆవిడ పరిగెత్తుకొచ్చి కొంప మునిగింది, ఎవడో శూద్రవాడు అన్నం హండా అని తెలియక అన్నం హండాను ముట్టుకున్నాడట. అది విన్న అక్కడి వారందరూ గుడ్లు తేలవేసి అయ్యో అయ్యో ఇప్పుడేం గతి అని గుండెలు బాదుకున్నారు. ఆచారం వెలక్కాయలుగా గొంతు పట్టుకుందా క్షణంలో. అయితే వండిన అండా అన్నం దిబ్బలో కుమ్మరించాల్సిందే అన్నది ఒక ఆవిడ. ఇంతలో లోపలుండి మా అత్తగారు గబగబా వచ్చారు. ఆచారంలో అగ్రస్థానం వహించిన ఆమె ఏమి సెలవిస్తుందో అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అని అందరూ నోళ్లు తెరుచుకొని ఆవిడని చూచారు. ఆమె ఈలోగానే పరిస్థితులన్నీ ఆలోచించింది. అప్పటికే 1 గంట దాటింది. అదా పెళ్ళి ఇల్లు, అందరి కడుపుల్లోనూ ఎలుకలు త్రవ్వుతున్నాయి. పిల్ల జల్ల బంధువర్గం అంతా భోజనాల కోసం తహతహలాడుతున్నారు. వాళ్ళందరూ పస్తు పడుండాలి. ఆ పూట భోజనాల కోసం తహతహలాడుతున్నారు, పస్తు పడుండాలి. ఆ పూట హండా అన్నం దొర్లిస్తే వెంటనే మా అత్తగారు తన తంబూర మంద్రస్థాయిలో సెలవిచ్చారు. చూడు కాకమ్మ అక్క, చూడమ్మా పిన్ని, వాడు అండా ముట్టుకున్నాడు.
అంటున్నారే కానీ నాకు నమ్మకం కలగడంలే. వాణ్ణి గట్టిగా గద్దించి అడిగితే చేతివేళ్ళు తగిలాయండి అని ఏడుపు ముఖం పెట్టాడు వెధవ. నిజమే అయి ఉండొచ్చు, బహుశా తాకి ఉండడు. అథవా ఆ వెధవ తాకాడు అనుకో. ఇప్పుడొక్క పని చేయాలి మనం. ఏమిటి కక్కి ఏమిటి అన్నారు అంతా. పురాణాల్లో చెప్పినట్లు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు పెద్దవాళ్ళు. అండా అన్నం దిబ్బలో కుమ్మరిస్తే మనకు మహాపాపం చుట్టుకుంటుంది. కాబట్టి కాస్త తులసి తీర్థం ఆ అండా మీద ప్రోక్షించి ఆ అండా అన్నం మనం భోంచేయవచ్చు, దోషం లేదు అని తీర్పు చెప్పారు మా అత్తగారు వెంటనే. ఆ పూట ఏకాదశి అవుతుందేమో అని భయంతో గుడ్లు తేలవేసిన ఆచారవంతులందరి ప్రాణాలు లేచి వచ్చాయి. అందరూ ఏకగ్రీవంగా మా అత్తగారి సమయోచిత ఆచార అడ్జస్ట్మెంటును వేనోళ్ల పొగిడారు. ఆమె పురాణాలు చదివిన పుణ్యవతి అన్నారు కొందరు. ఇంట్లో ఆ పురాణాల మధ్య డిటెక్టివ్ నవలు, సినిమాలు, పత్రికలు కూడా ఉంటాయని నాకు కదా తెలుసు. ఏమైతేనేం ఆ పూట మా అత్తగారు అందరినీ పస్తు పడుకోబెట్టకుండా వెంటనే ఆకులు వేయించి అండా అన్నం వడ్డించేందుకు అనుమతించారు. ఏమిటి ఆచారం సమయానికి తగ్గట్టు మార్చుకుంటూ పోతారు. ఒకరేమనుకుంటారో అని మరొకరు ఆచారం ఆచారం అని గంతులు వేయడమే తప్ప నిజంగా ఆచారం అనేది మీ దగ్గర లేదని నేను మా అత్తగారితో వాదిస్తుంటాను. అయ్యో నీకేం తెలుసునే నా ఆచారం చెప్పాలి. మా చూడమ్మత్త బ్రతికున్నన్నాళ్ళు కొళాయి నీళ్లు తాగిందా, కాఫీ తాగిన వాళ్లతో మాట్లాడిందా, సోడాలు లైమ్ జ్యూసులు తాగిందా, కటిక ఆచారవంతురాలు కదటే మా చూడమ్మత్త. అట్లా మా వల్ల కూడా కాదు ఉండడానికి, అయిపోయింది నా ఘటం ఉన్నంత వరకు ఇట్లా పాకులాడతాను, తరువాత మీ ఇష్టం అంటుంది. ఆచారం కోసం మా అత్తగారు కుళాయి నీళ్లు తాక్కుండా బావి నీళ్లు తాగుతారు. మా పెరటిలో బావి నీళ్లు ఉప్పు నీళ్లు, దానికి తోడు బురదగా ఉంటాయి. మానవ మాత్రులు ఆ నీళ్లు తాగలేరు. కానీ ఆ నీళ్లు మా అత్తగారి ఆచారానికి అమృతప్రాయంగా ఉంటాయి. ఆ నీళ్లల్లో స్నానం చేస్తారు. ఆ నీళ్లే వంటకు తాగడానికి తెచ్చి పెట్టుకుంటుంది ఆవిడ. ఆ నీళ్లతో పప్పు 4 గంటలైనా ఉడకదు. పాపం ఆ ఉడకని పప్పుతోనే భోంచేస్తుంటుంది. కానీ పంపు నీళ్లు తాకదు. మహిళని బావి లేకుండా వట్టి పంపు నీళ్లే ఉంటే ఏం చేస్తారు అంటే ఆ పంపు మీద కాస్త తులసి తీర్థం చల్లి కృష్ణ అంటూ తాగాల్సిందే, ఏం చేస్తాం అంటుంది. మరి ఇంకా తులసి తీర్థంతో పవిత్రమయ్యే పంపు నీళ్లు ఇప్పుడు తాగచ్చుగా అంటే అదెట్లా, నిక్షేపంలాగా బావి ఉండగా ఆ మైల నీళ్ళెందుకు అంటుంది. ఉప్పు నీళ్ల బావి నిక్షేపమట. సమయం వస్తే ఎంత అనాచారం అయినా తులసి తీర్థంతో పవిత్రం అవుతుంది. ఇది కేవలం చాదస్తమే. జరిగితే ఆచారం జరక్కపోతే తులసి తీర్థం, లేకపోతే మరొకటి, ఏదో ఆ సమయానికి సర్దుకునే ఆచారం. అదేమిటంటే, మా ఘటాలిట్లా తెల్లవారిపోనివ్వండి, మా ఘటాలిట్లా తెల్లవారి పోనివ్వండి, లేకపోతే ఫలానా చూడమ్మ కోడలా అనరంటే అంటుంది. అది విషయం. ఫలానా ఆవిడ ఆచారంగా ఉంటుంది అనే పేరు కోసం ఇంత ప్రాకులాట. ఆచారం మా అత్తగారి లాంటి వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మ. సమయం వస్తే ఎన్ని అవతారాలైనా ఎత్తుతుంది. మా అత్తగారు ఉల్లిపాయలు ముట్టరు, ఆ వాసన పనికిరాదు. అలాంటి మనిషి ఒకరోజు మనవడికి ఉల్లిపాయలు వేసి కూర వండి పెట్టింది. మా అందరికీ ఆశ్చర్యమై, అదేమిటత్తా అంటే, పోన్లేవే బిడ్డకి చేద్దామని ఆశగా ఉండి చేశాను, స్నానం చేసి నా వంట చేసుకుంటే పోయే అన్నారు ఆవిడ ప్రేమతో. ఆచారం లేదు. తన మనసులో మనుమడి కోసం ఒక ప్రియమైన కూర వండి పెట్టడానికి కాసేపు ఆచారాన్ని ఒకవైపు నెట్టింది ఆవిడ. నిజానికి ఆవిడ ఆ రోజు ఉల్లిపాయ ముట్టిందని తెలిస్తే మిగతా ఆవిడ గారి తోడుకోడళ్ళు వగైరా అంతా ఆవిడ్ని అల్లరి పెట్టేవారే. నిజానికి మా అత్తగారి ఆచారం చాలా నయం. ఆవిడ కంటే కఠినంగా ఆచారాన్ని ఆచరణలో పెట్టేవారే ఎక్కువ మంది ఉన్నారు. నడుస్తూ నీళ్లు చల్లుకుంటూ నడిచేవారు ఇప్పుడు కూడా ఉన్నారు. అతి ఆచారం అనవసరం అంటుంది మా అత్తగారు. వెనకటికి ఎవరో ఒక కటిక సనాతన పరుడు ఎండలో వెడుతూ దాహానికి తట్టుకోలేక ఒక బ్రాహ్మణ ఇంటి ముందు నిలిచి మంచి తీర్థం అన్నాడట. ఆ ఇంటి ఇల్లాలు చెంబుతో తెచ్చి ఇచ్చిందట. చెంబు ముట్టుకునే అనాచారం అనాచారం అని తాక్కుండా మరొక ఇంటికి వెళ్ళాట. ఆ ఇంటి వాళ్ళు గ్లాసుతో తెచ్చి ఇచ్చారట. గ్లాసు తాకితే మైలపడతానని అక్కడ నీళ్లు తాక్కుండా వెళ్ళిపోయాట. ఆ విధంగా ఇంటింటికి వెళ్ళి నీళ్లు తాక్కుండానే దాహంతో ఊరంతా తిరిగి ఎండలు తట్టుకోలేక చివరకొక మాల పల్లె ముందు మైకం వచ్చి పడిపోయి చాలాసేపటికి కళ్ళు తెరిచి చూస్తే ఒక గుడిసెలో మాదిగవాడి ఒళ్ళో పడుకొని చర్మంతో కుట్టిన ఒక చిన్న దొన్నెలో నీళ్లు ఆ మాదిగవాడు నోట్లో పోస్తే తను తాగుతున్నాడు. అది ఆచారానికి ఆఖరి మెట్టు. ఈ కథ మా అత్తగారే చెప్పారు. తమాషా అది ఇలా చెబుతూ, ఇంత తెలిసి చాదస్తంగా ఆచారం ఆచారం అని ఎందుకంత అవస్థలు పడతారు అంటే, అయ్యో నాదేం ఆచారమే, మా చూడమ్మత్త ఆచారంలో నా ముఖం నేను సగం జరుపుకోలేదన్నట్టే అంటుంది. మరుక్షణంలో ఫిట్స్ వచ్చి పడిపోతే గొంతులో నీళ్లు ఎవరు పోసేది తెలియని మా అత్తగారి చాదస్తానికి నాకు నవ్వు వచ్చింది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.